లోక్సభ ఎన్నికల వేళ బీహార్ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. lalu prasad yadav కుమారులు ఇద్దరు ఇప్పటికే రాజకీయాల్లో రాణిస్తున్నారు. అయితే ఇప్పుడు లాలు కుమార్తెలు కూడా లోక్సభ ఎన్నికల బరిలో నిలవడంతో ఎన్నికల పోరు రసవత్తరంగా మారింది. లోక్సభ ఎన్నికల బరిలో lalu prasad yadav ఇద్దరు కుమార్తెలు ఏ స్థానాల నుంచి పోటీ చేస్తున్నారు? లాలు కుమార్తెలు ఇద్దరు తన తండ్రి గత వైభవాన్ని తిరిగి తీసుకురాగలరా?
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
కేంద్రంలో వరుసగా మూడోసారి భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తోంది బీజేపీ. అందులో భాగంగానే ఎన్డీఏ కూటమిని విస్తరించి మిత్రపక్షాలతో కలిసి ఎన్నికల సమరానికి సిద్ధమవుతోంది. మరోవైపు బీజేపీని ఓడించేందుకు ఏర్పడ్డ విపక్షాల ఇండియా కూటమికి కాంగ్రెస్ నాయకత్వం వహిస్తోంది. బీహార్లో ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షంగా ఉంది. అయితే ఈసారి ఆర్జేడీ అధ్యక్షుడు lalu prasad yadav లోక్సభ ఎన్నికల్లో మరింత కీలక పాత్రను పోషించబోతున్నారు. lalu prasad yadav ఇద్దరు కుమార్తెలు 2024 లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తుండటంతో బీహార్లో పోరు ఆసక్తికరంగా మారింది. లాలు కుమార్తె రోహిణి ఆచార్య సరన్ లోక్సభ స్థానం నుంచి పోటీకి దిగబోతోంది. ఇక పాటలీపుత్ర స్థానం నుంచి మిసా భారతి మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. సరన్ నియోజకవర్గం లాలు యాదవ్ ఖాతాలో ఉండగా ప్రస్తుతం బీజేపీ ఆధీనంలో ఉన్న పాటలీపుత్ర స్థానం లాలుకు సవాల్గా మారింది. అటువంటి పరిస్థితిలో మీసా భారతి, రోహిణీలు తమ తండ్రి రాజకీయ వారసత్వాన్ని కాపాడగలరా అన్న చర్చ మొదలైంది. ఆర్జేడీ అధినేత lalu prasad yadav తన కుమారులైన తేజ్ ప్రతాప్ యాదవ్, తేజస్వి యాదవ్లను బీహార్ రాజకీయాల్లో నిలబెట్టడంలో విజయం సాధించారు. అయితే కుమార్తె మిసా భారతి మాత్రం ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ విజయం సాధించలేదు. 2014, 2019 లోక్సభ ఎన్నికల్లో పాటలీపుత్ర స్థానం నుంచి రెండుసార్లు పోటీ చేసిన మిసా భారతి ఓటమి పాలయ్యారు. అంతకుముందు lalu prasad yadav కూడా ఓడిపోయారు. కానీ లాలు యాదవ్ సరణ్ స్థానం నుంచి గెలుపొందారు. lalu prasad yadav భార్య రబ్రీదేవి, ఆయన సన్నిహితురాలు చంద్రికారాయ్ సరణ్ స్థానంలో పోటీ చేసినప్పటికీ వారిద్దరూ అక్కడి నుంచి గెలవలేకపోయారు. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు లాలు రాజకీయ వారసత్వాన్ని, ఆయన ప్రతిష్టను కాపాడే బాధ్యత మిసా, రోహిణి భుజాలపై ఉంది.
లాలూ యాదవ్ తన రాజకీయ ప్రస్థానాన్ని గతంలో చప్రాగా పిలిచే సరన్ లోక్సభ స్థానం నుంచి మొదలుపెట్టారు. జయప్రకాష్ నారాయణ్ జన్మస్థలం చాప్రా. 1977లో lalu prasad yadav తొలి ఎన్నికల్లో చాప్రా నుంచి పోటీ చేసి ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత 4 సార్లు ఎంపీగా పనిచేశారు. లాలూ చివరిసారిగా 2009లో సరన్ స్థానం నుంచి ఎన్నికల్లో గెలుపొందారు. లాలూ ఇలాకా అయిన చాప్రాలో ఇప్పుడు పోటీ చేయబోతున్నారు రోహిణి ఆచార్య. దీని కారణంగా ఇప్పుడు లాలూ వారసత్వాన్ని మాత్రమే కాకుండా ఒకప్పటి కంచుకోట అయిన చాప్రాలో లాలూ ఆధిపత్యాన్ని తిరిగి నిలబెట్టే బాధ్యత కూడా రోహిణి ఆచార్య పైనే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈసారి సరణ్ పోరు లాలూ యాదవ్ రాజకీయ అస్తిత్వానికి, విశ్వసనీయతకు ప్రశ్నగా మారింది. అందుకే లాలూ మరొకరిని రంగంలోకి దింపకుండా ఏకంగా తన కుమార్తెను పోటీలో నిలుపుతున్నారు. సరణ్ నియోజకవర్గంలో యాదవ్, రాజ్పుత్ల ప్రాబల్యం ఎక్కువగా ఉంది. సరణ్ నుంచి రోహిణికి బీజేపీ సీనియర్ నేత రాజీవ్ ప్రతాప్ రూడీ బరిలో ఉన్నారు. రాజీవ్ ప్రతాప్ రూడీ సరణ్ నియోజకవర్గం నుంచి 4 సార్లు గెలిచి ఎంపీగా ఉన్నారు. రూడీకి అతిపెద్ద బలం ఏంటంటే ఉచితంగా అంబులెన్సుల సేవ చేయడం. అది కూడా సరణ్, దాని పరిసర ప్రాంతాల్లోని ప్రతి గ్రామంలో 365 రోజులు పనిచేస్తుంది. దీంతో రూడీకి ప్రజల్లో మంచి పేరు వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో రోహిణి ఆచార్య రూడీతో పోటీపడి గెలవడం అంత ఈజీ కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. లాలూ కుమార్తె రోహిణి సోషల్ మీడియా ద్వారా రాజకీయంగా గుర్తింపు తెచ్చుకున్నప్పటికీ ఓటర్లతో సంబంధాలు మెరుగవ్వాల్సి ఉంది. మరో విషయం ఏంటంటే రాజీవ్ ప్రతాప్ రూడీ ఎప్పుడూ కూడా లాలూ యాదవ్ను ఓడించలేదు. లాలూ యాదవ్ సరణ్ స్థానం నుంచి ఎప్పుడు పోటీ చేసినా విజయం సాధించారు. ఈ సీటు లాలూ యాదవ్కు పలుకుబడితో ముడిపడి ఉన్న సీటుగా గుర్తింపు ఉంది. అందుకే దీనికి రాజకీయ ప్రాధాన్యత ఏర్పడింది. రోహిణి మరే సీటు నుంచైనా పోటీ చేసి ఉంటే సరణ్కి ఉన్నంత ప్రాధాన్యం ఉండేది కాదు. అయితే రోహిణి అక్కడ రాజకీయ యుద్ధం చేయాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో సిట్టింగ్ ఎంపీ రాజీవ్ ప్రతాప్ రూడీ ముందు రోహిణి తనేంటో నిరూపించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇప్పుడు రోహిణి తన తండ్రి వారసత్వాన్ని తిరిగి పొందేందుకు పోరాడవలసి ఉన్న నేపథ్యంలో రోహిణి ఏ మేరకు సక్సెస్ అవుతుందనేది ఆసక్తికరంగా మారింది. ఇక పాటలీపుత్ర లోక్సభ స్థానాన్ని ఒకప్పుడు పాట్నా అని పిలిచేవారు. 2009లో డీలిమిటేషన్ తర్వాత రాజకీయ ఉనికిలోకి వచ్చింది. లాలూ యాదవ్ నుండి మిసా భారతి వరకు పాటలీపుత్ర నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ వారు గెలవలేకపోయారు. లాలూ సన్నిహిత మిత్రుడు రామ్ కృపాల్ యాదవ్ ఈ స్థానం నుంచి 5 సార్లు ఎంపీగా గెలిచారు. 2009లో రామ్ కృపాల్ స్థానంలో లాలూ యాదవ్ స్వయంగా ఎన్నికల్లో పోటీ చేసినా గెలవలేకపోయారు. దీని తర్వాత 2014లో లాలూ యాదవ్ తన పెద్ద కుమార్తె మిసా భారతిని రంగంలోకి దింపగా రామ్ కృపాల్ యాదవ్ బీజేపీలో చేరారు. 2014, 2019 ఎన్నికల్లో మీసా భారతి పాటలీపుత్ర స్థానం నుండి రామ్ కృపాల్ యాదవ్పై పోటీ చేసినప్పటికీ గెలవలేకపోయారు. దీంతో మీసా భారతిని రాజ్యసభకు పంపారు లాలు. అయితే పాటలీపుత్ర స్థానం నుండి ఎన్నికల్లో పోటీ చేయాలనే కోరిక మీసా భారతికి మిగిలిపోయింది. అందుకే మీసా భారతి పాటలీపుత్ర స్థానం నుంచి ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. పాటలీపుత్ర సీటులో ఆర్జేడీ ఎదుర్కొంటున్న నిరంతర పరాజయాల పరంపరకు బ్రేక్ వేసేందుకు మీసాభారతి స్థానంలో రిత్లాల్ యాదవ్ లేదా భాయ్ వీరేంద్రకు టికెట్ ఇవ్వాలని చర్చ జరిగింది. పాటలీపుత్ర స్థానానికి అభ్యర్థి పేరును ఆర్జేడీ ఇంకా ప్రకటించలేదు. అయితే మిసాకు సన్నిహితంగా ఉన్న నాయకులు ఎన్నికల్లో పోటీ చేయాలని ఒత్తిడి తీసుకువస్తున్నారు. ఆర్జేడీ మరోసారి మిసాభారతిని ఎన్నికల్లో పోటీకి దింపవచ్చని భావిస్తున్నారు. పాటలీపుత్ర స్థానం నుంచి రామ్ కృపాల్ యాదవ్ను ఓడించాలని మిసాభారతి పట్టుబట్టడమే దీనికి కారణమని భావిస్తున్నారు. అందుకే రాజ్యసభ పదవీకాలం 4 ఏళ్లు మిగిలిపోయిన తర్వాత కూడా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. రామ్ కృపాల్ యాదవ్కు ఎన్నికల్లో అన్ని వర్గాల ఓట్లు పడతాయి. ఇది కాకుండా ఆర్జేడీ సాంప్రదాయ ఓటు బ్యాంకు సమీకరించిన వెంటనే ఇతర కులాలన్నీ బీజేపీ వైపు మొగ్గు చూపుతాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మిసాభారతి తన తండ్రి లాలు యాదవ్ ప్రతిష్టను నిలబెడుతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.
బీహార్ రాజకీయాల్లో లాలు గత వైభవాన్ని తీసుకువచ్చేందుకు ఆయన కుమార్తెలు ఇద్దరు లోక్సభ ఎన్నికల బరిలో నిలుస్తుండటంతో వారు విజయం సాధించి లాలు ప్రతిష్టను నిలబెడతారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.